చంద్రబాబు నాయుడు పాపం పండింది. ఎప్పుడో అరెస్టు కావాల్సిన చంద్రబాబు నాయుడు ఈరోజు తెల్లవారుజామున అరెస్ట్ అయ్యాడు. మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు అప్పనంగా మింగేసిన చంద్రబాబు నాయుడు కట్టుకథలు చెప్పి కనికట్టులు పెట్టి సీమెన్స్ కుంభకోణం, స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం, ఎవడా సీమెన్స్ ఏంటి, మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానని చెప్తే టెన్ పర్సెంట్గా మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చి సూట్ కేసుల కంపెనీల రూపంలో హవాలాలో చంద్రబాబు నాయుడు ఖాతాలోకి వెళ్ళిపోయి మొత్తం కూడా దొడ్డిదారిన దోచుకున్న చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు కూడా దొడ్డిదారిన ఈ కుంభకోణం బయటపడకుండా తప్పించుకుని తిరిగిన చంద్రబాబు నాయుడు ఈరోజు అరెస్ట్ అయ్యాడు. నిజంగా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయటం శుభ పరిణామం అని చెప్తున్నారు. ఇన్ని వందల కోట్లు వేల కోట్లు దోచుకున్న చంద్రబాబు నాయుడు ఈ రోజుకి పాపం పడింది. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు బోను ఎక్కబోతా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు బొక్కలోకి కూడా వెళ్ళబోతా ఉన్నాడు. ఇది ప్రజలు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మొత్తం కూడా రాబట్టాల్సిన తరుణం. అతని అవినీతి సొమ్ము మొత్తం కూడా జప్తు చేయాల్సిందే. అతనికి ఉన్న ఆస్తులన్నీ కూడా మొత్తం కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం ఖాయం అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.